Hi views, welcome to AK news. Srikakulam జిల్లాలో అక్టోబర్ 16 జరిగిన ఒక ఇన్సిడెంట్
ఇక్కడ మాట్లాడడానికి మీరెవరెక్కడ మాట్లాడండి? బయటకు సైట్ నుంచి బయటకు వెళ్ళు. నువ్వు సైట్ నుంచి బయటకు వెళ్ళు. నీకు అనవసరం. ఆయన ఎవరండి ఇక్కడ మాట్లాడడానికి? నువ్వు ఫిర్యాదుదారువా? నువ్వు ఇక్కడ చూసావా ఇక్కడ పని చేస్తారు లేదని? Who is this here? Who is this?
27 చంపిమని ఈవేళ 16 చంపిమంటారు ఎస్పీ గారికి.
జిల్లా ప్రజలను ఉలిక్కి పడేలా చేసింది. అది ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో i20 కారుపై జరిగే దాడి అందరికీ తెలిసిన విషయమే. అయితే అది ఎవరిపై జరిగింది అనేది కూడా అందరికీ విదితమే. అది ఆముదాలవలస నియోజకవర్గం 2024 ఎలక్షన్లో ఆముదాలవలస నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సనపల సురేష్ కుమార్పై జరిగిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అది ఎందుకు జరిగింది, అతనికి అంతవరకు వెళ్ళడానికి ప్రధాన రీజన్ ఏంటి, అవన్నీ మరిన్ని విషయాలు మనతో పాటు సురేష్ కుమార్ మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకుందామండి. సురేష్ గారు నమస్కారం సార్. ముఖ్యంగా చెప్పాలంటే అక్టోబర్ 16 జరిగిన దాడి జిల్లా ప్రజలు మొత్తం ఉలిక్కి పడేలా చేసింది. అయితే ఈ దాడి ప్రధాన కారణం ఏంటి, అసలు ఎందుకు ఈ దాడి జరిగింది?
దాడి జరిగింది అనేది అందరికీ తెలిస్తే ఆగస్టు 1వ తారీఖు నుండి ఈ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడా లేకుండా జిల్లాలో 2 ఇసుక రీచ్లు డీసిల్టేషన్ పాయింట్లు వస్తే ఒకటి సాలిహుండం, ఒకటి నారాయణపురం. నారాయణపురంలో అక్రమాలు ఆగస్టు 1వ తారీఖున సీఎం పేరు చెప్పి 130 లారీలు ఇసుకను పట్టుకెళ్ళిపోతే దాన్ని అడ్డుకోవడం, ఆ తర్వాత నెల రోజులు, మళ్ళీ ఆగస్టు 31వ తారీఖున పర్మిషను, మళ్ళీ 14 రోజులు, మళ్ళీ సెప్టెంబర్ 14న పెర్మిషన్ తెచ్చినారు. తెచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే పాలసీలో రీచ్ దగ్గరే సచివాలయంలో డీడీలు ఇవ్వాలి, కానీ సచివాలయంలో చూస్తే మనిషి లేడు, ప్రతి ఒక్కరు ఎవరికీ లేదు. డీడీని 10,000 అమ్ముకుంటున్నారు, 22,000, 20,000, 17,000 నుంచి సపరేటు ఇసుక ప్లస్ 9,000 రూపాయలు కమిషను, 7,000 రూపాయలు, 6,800 డీడీ. ఈ అక్రమాలు ఎవరు చేస్తుండ్రు, ఏడు చేస్తుండ్రు? తీరా చూస్తే ఆముదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ యువకాలంలో నారా లోకేష్ గారు వచ్చినప్పుడు 2017-19లో ధనుంజయ రెడ్డి ఒక పనికిమాలినోడు ఐఏఎస్ మనుషుల్ని పెట్టేసి తీసుకెళ్ళిపోయాడని అప్పుడు ఆయన చెప్పినాడు.
ఆహా ఓకే, ఫిబ్రవరి 12, 2024 అనుకుంటాను యువగళం ఓకే అయిపోయింది. అయితే ఇప్పుడు చూస్తే ఇది రవికుమార్ చేయట్లేదు కదా, ఇదేంటిది మళ్ళీ ఎవడొచ్చినాడు, ఇంకొకరేటి పరిస్థితి ఏంటి, ఇక్కడ ఏటి జరుగుతుంది అసలు అని చెప్పేసి దీని మీద చేస్తే తీరా చూస్తే చేస్తున్నది ఈ వ్యక్తి. గతంలోన 6 ఎకరా 6 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టినాడు, టెక్కల్లోని అన్ని ఎకరాలు కొన్నాడు, నూజివీడులో ఇన్ని ఎకరాలు కొన్నాడు, అక్కడ అన్ని ఎకరాలు సంపాదించిన వ్యక్తి ఈరోజు సమయం సందర్భం వచ్చేసరికి ప్రజలు ఓట్లేసి గెలిచేసరికి అదే పని చేస్తున్నప్పుడు ప్రశ్నించడం తప్ప.
సురేష్ కుమార్ గారు, మీరు ఏ పార్టీలో ఇంతవరకు నడుచుకున్నారు?
నాడు నేడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం కాదు, నాడు తెలుగుదేశం నేడు తెలుగుదేశం. ఇంకో కండువా కానీ ఇంకో వ్యక్తి దగ్గరికి కానీ వెళ్ళినటువంటి ఆధారాలు ఉన్నాయా? ఈ భుజం మీద తెలుగుదేశం కాకుండా ఇంకో కండువా కప్పలేదు. నేటికి తెలుగుదేశం తెలుగుదేశం అని 10 సార్లు అంటున్నానంటే ఏదో వస్తుందో ఏదో ఇస్తారనో కాదు. నాకు పార్టీ అధిష్టానం నీకు ఏదైనా విషయంలో చూస్తారన్నప్పుడు కూడా నాకు న్యాయం చేయండి, నాకు జరిగిన అన్యాయం ఇంకోరు చేయకండి. ప్రతి ఛానల్లో ప్రతి ఇంటర్వ్యూలో ప్రతి ఒక్కరు అడిగినప్పుడు చెప్పేది అదే. ఇక్కడ జరుగుతున్న అక్రమాలు అరాచకాలు రాజకీయంగా కాదు, వ్యక్తిగతంగా చేస్తున్నారు, వ్యక్తులు చేస్తున్నారు. పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, పార్టీతో ఉన్నాము, దాన్ని ప్రజల్లోకి వెళ్ళాము, ఈరోజు ప్రజలు ఆదరిస్తున్నారు, ప్రజల్లో ప్రశ్నించే గుణం సనపల సురేష్కి చెప్తే సమస్య తీరుతుంది అనేటటువంటి ఒక భావనలో ఉన్నారు. ఈరోజు దాన్ని నిలబెట్టుకునే క్రమంలో అడుగు అడుగు ముందుకేస్తున్నాం, అడుగుకు అడుగు కలిపే వ్యక్తులు ఉన్నారు. ఈరోజు పార్టీ వచ్చి 5 నెలలు అయ్యింది. పార్టీ మీద విమర్శ కాదు, పార్టీకి చెడ్డ పేరు తెచ్చే ఎలాంటి నాయకుల మీద పార్టీ చర్యలు తీసుకుంటే పార్టీకి ప్రజలు నమ్ముతారు. లేదంటే ఈ వ్యక్తుల్ని ప్రజలు ఎలా నమ్మరు సరికదా, పార్టీని కూడా వీళ్ళ వల్ల పార్టీ నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది. దీన్ని నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారైనా దీని మీద చర్యలు తీసుకోవాలా, దీని మీద ఎంక్వైరీ చేయాలా.
సురేష్ గారు, ఇప్పుడు పార్టీ వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తున్నా అంటున్నారు, అదే అవినీతిని వ్యతిరేకిస్తాను అంటున్నారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అయితే గత ప్రభుత్వం వైసీపీలో ఎటువంటి అన్యాయాలను ఎదిరించారు మీరు?
గత ప్రభుత్వంలో ఆముదాలవలస శ్రీకాకుళం రోడ్డు అప్పుడు నీడది, దానికోసం స్పీకర్ అంటే ఏదో ఓడపొడుస్తాడు అనుకున్నారు, స్పీకర్ అయినారు, ముఖ్యమంత్రి హోదా కంటే పెద్దది ఏమీ లేదు అని ఆనాడే మాట్లాడాం. గుంతలు రోడ్ల కోసం మాట్లాడాం, ఇసుక అవినీతి కోసం మాట్లాడాం. మా గ్రామానికి వస్తే, మా ఇంటి ముందు నుంచి వస్తే నేను అడిగే ప్రశ్నకు సమాధానం లేక ఎదురు సందులో నుంచి వెళ్ళిపోయారు తమ్మినేని సీతారాం స్పీకర్ హోదాలో. అవన్నీ మీరు కనుక్కోండి. సనపల సురేష్గా అంటున్నాడు, ఇది నిజమేనా అని కావాలంటే తమ్మినేని సీతారామని అడగొచ్చును, ఈ బూర్జ మండలంలో అడగొచ్చును. ఆమదాస్ ఆ రోజు కూడా నా యూట్యూబ్ ఛానల్ సురేష్ సనపల యువసేన అని ఉంటుంది, కిందకి వెళ్తే వీడియోస్ ఉంటాయి. ఆమదాస్ శ్రీకాకుళం రోడ్డు మీద కానీ అటు ప్రతి ఒక్క సమస్య మీద ఆ రోజు తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్గా పనిచేసి ఇచ్చిన ప్రతి ఒక్క ప్రోగ్రాం కానీ అటు తెలుగుదేశం పార్టీ మంగళగిరి ఆఫీసులో ఇటు నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క ఫోటోలో ప్రతి ఒక్క పోరాటం ఉంది. ఈరోజు ఒక పిల్లోడు పుట్టినోడు ఒక రోజు అండి. ఈరోజు నాకు 32 ఏళ్ళు అండి. ఒక 23కి పెళ్ళి అయింది. సురేష్ గారు మీకు 23కి పెళ్ళి అయింది, ఇంతకు ముందు చేసుకోవచ్చు కదా అన్నట్టు కాదు. ఈరోజు సమస్య ఎప్పుడు వచ్చింది? నేను 2024లో పోటీ చేశాను. అంతకుముందు పార్టీలో పనిచేసినప్పుడు పార్టీ ఇచ్చినవే హాజరుగా చేశాం. ఇప్పుడు పోటీ చేసి ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని సమస్యలు తెలిసాయి. వ్యాపారం చేసినప్పుడు ఒక సమస్యలు తెలిసాయి. శ్రీరామ్లో ఉద్యోగం చేసినప్పుడు ఒక సమస్యలు, ఆటో తిప్పినప్పుడు ఒక రకం. ఈరోజు పోటీ చేసి కంటెస్ట్ చేసి ఉన్నాం కాబట్టి రేపు ప్రజల్లోకి వెళ్తే అయ్యా నువ్వు మొన్న 24లో పోటీ చేసినావు, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు అని అడగకూడదు. కాబట్టి ఇది పోరాటంగా ఇప్పుడున్న ప్రజా సమస్యల మీద, నియోజకవర్గంలో జరుగుతున్న తప్పుల మీద మేము ప్రశ్నించడం తప్ప ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడానికి హక్కు లేదా?
అయితే ప్రధానంగా 2024 ఎలక్షన్లో సురేష్ కుమార్ ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ప్రజలు ఎవరిని కూడా ఓట్లేసే పరిస్థితి లేదు. మళ్ళీ హైప్ చేసుకోవడం కోసం ఇప్పుడు పబ్లిసిటీ కోసం మెయిన్గా ఉండే రవికుమార్ నియోజకవర్గంలో టార్గెట్ చేస్తూ ప్రధానంగా ఈయన మీడియాకి ఎక్కుతున్నారు అని చెప్పేసి ప్రధానంగా ప్రజలు చెప్పుకుంటున్నారు. దీనికి మీరేమంటారు?
2019-24లో వైసీపీ అధికారంలో ఉందండి. 24లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు చేయాల్సిన వాళ్ళు ఎవరు? ప్రభుత్వ పరంగా ఇక్కడ ఈ నియోజకవర్గం నుండి గెలిచిన కోన రవికుమారు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి వ్యక్తి. ఇప్పుడు తమ్మినేని సీతారాం చెప్పమని చెప్తాడా? లేదా కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చిన చింతాడ రవికుమార్ చెప్తాడా? కోన రవికుమార్ని టార్గెట్ చేయడం ఏంటి? Kona Ravikumar is the answerable person in Amadalavalasa constituency. ఆయన సమాధానం చెప్పాలి. ఈరోజు 2017-19లో అప్పుడు ధనుంజయ రెడ్డి అన్నారు. మరి ఇప్పుడున్న స్వప్నిక్ దినకర్ ఈ ఇసుక గురించి గట్రా ఏమైనా చేస్తాడా? ఇప్పుడు చెప్పమానండి. మళ్ళీ ప్రభుత్వం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో చెప్తారు స్వప్నిక్ దినకర్ మారిపోయిన తర్వాత. అది కాదు, రవికుమార్ చెప్పాలనుకుంటే అప్పుడు ధనుంజయ రెడ్డి 2017-19లో ఇసుకను పట్టుకెళ్ళిపోయాడు ఆయన మనుషులు పెట్టేసని యువగళం నారా లోకేష్ గారి సాక్షిగా స్టేజ్ మీద నియోజకవర్గ ప్రజలందరూ 5 లక్షల మంది వేరే నియోజకవర్గాలు అందరూ ఉన్నప్పుడు చెప్పినావు. ఈరోజు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు స్వప్నిక్ దినకర్ చేస్తుండా, లేకపోతే మైన్స్ డీడీ చేస్తుండా, లేకపోతే ఇరిగేషన్ ఎస్సీ చేస్తుండా, లేకపోతే ఎవరు చేస్తుండ్రండి?
అయితే ప్రత్యేకించి మీ పైన దాడి అక్టోబర్ 16 జరిగిన తర్వాత ప్రధానంగా మీపై ఏదైతే ఆరోపణల కింద చెప్తున్నారు ఏంటంటే, మొదటగా సురేష్ కుమార్ నీతి నీతి మాట్లాడుతారు కానీ డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు, అడ్డుకున్నాడు, మళ్ళీ రివర్స్ అవుతున్నాడు ఒకటోది. రెండోది ఏంటంటే మీ బావగారిని ఏదైతే ఉందో వాళ్ళని కొట్టి తెచ్చారు, చంపాలనుకున్నారు. అవి రెండు ప్రధానంగా, ఆ రెండు ప్రధానంగా చూపిస్తున్నారు మీ పైన ఎక్కువగా వచ్చే అలిగేషన్స్ ఇవి. దీనికి మీరేం సమాధానం చెప్తారు ప్రజలకి?
ఎంచడానికి పనికిరానోడు పంచలోకి వచ్చినాడని ఒక శాస్త్రం, అది ఉందో లేదో తెలియదు నాకు, అది వచ్చింది నేను అన్నానండి. ఎంచలేయడానికి ఏం లేదు సనపల సురేష్ దగ్గర. బావను కొట్టాడు, అక్కడ తిట్టాడు, ఇవి చెప్పడం తప్ప ఇంకేటి లేదు. బావను కొట్టాడంటే బావ ఎందుకు కొట్టాడు తెలుసునా? బావను కొట్టాడు సనపల సురేష్ హైటెక్ సిటీ హైదరాబాద్ వెళ్ళి. కానీ అంతకు 4 నెలల ముందు నుంచి అక్కకి చేతబడులు చేయించి, అక్కను విడిచిపెట్టేసి, అక్కకి ఇంకొక అక్రమ సంబంధం పెట్టుకొని, అక్క పేరు ఇల్లు మార్చమని ఏదో జాగా అమ్మితే ఆ డబ్బులేమో ఏడు చేసినో చెప్పకుండా అక్క పేరు నుండి తీసేసి ఇవన్నీ చేసినప్పుడు అన్నదమ్ముడిగా అడగడానికి గట్టేం లేదా? అడగడానికి కాదు, మూడు మా ఇక్కడికి వచ్చిన తర్వాత సమస్యలు తెలుసు. గుత్తాయిలు నా గ్రామం, నా గ్రామం గుత్తాయిలు, గుత్తాయిలు గ్రామం మొత్తం తిరిగి చూడండి ఎన్నిసార్లు అక్క వచ్చింది. లేకపోతే ఇది ఫ్యామిలీ సమస్య అండి. ఏది ఎంచలేక పనికి మాలిన రాజకీయంలోనికి కుటుంబాన్ని కూడా తీసుకొచ్చి మాట్లాడడం, గంజాయి అమ్మినోడు, దొంగ కార్లు అమ్మినోడు, ఏ స్టేషన్లో గంజాయి అమ్మిన కేసు ఉంది? పరువు నష్టం వేస్తాను తమాషాలు కూడా చేస్తే. ఏ స్టేషన్లో దొంగతనం కేసులు ఉన్నాయి? ఏ స్టేషన్లో దొంగలాడేసి ఎవడ బండి దొంగలాడిస్తే ఎవడు ఊరుకుంటాడు? మీ మైక్ దొంగలాడిస్తే మీరు ఊరుకుంటారేటి? ఊరుకుంటారా? వీడియో తీస్తారా? కాబట్టి ఎవడు ఏ చిన్నపిల్లలకు గంజాయి అంటే చిన్నపిల్లల పాలులోని గంజాయి కట్టేస్తే బలం వస్తుందా లేదా మొత్తు వస్తుందా? చిన్నపిల్లలకు గంజాయి అమ్మినాను అని కామెంట్ కింద వీళ్ళు వేలు వేలు సెలవులు తీసుకున్నట యూట్యూబ్ ఏవో వీడియోస్ వస్తే దాని కింద కామెంట్లు పెడతారు. భావన కోటి డబ్బులు భావన డబ్బులు తెచ్చేయడం వెనకండి, ఇంకా డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎవరినో ఒకళ్ళు తెచ్చియాలి. ఇక నా డబ్బు కావాలంటే భావని అక్కని తెస్తే ఏటి వస్తుంది? వీళ్ళ దగ్గర ఫుల్గా అవినీతి అక్రమాలు చేసింది ఉంది, వీళ్ళని తెచ్చియాల డబ్బు కావాలంటే, అంతే కదా. వీళ్ళకంటే ఎక్కువ డబ్బు మా బావ దగ్గర లేదు కదా.
ప్రత్యేకించి అమౌంట్ కూడా మీరు ఈ లారీల దగ్గర బ్లాక్మెయిల్ చేసి మరి నేను విలేకరిని లేదంటే నేను ఆ అధికారిని ఈ అధికారిని అని చెప్పేసి మీరు బ్లాక్మెయిల్ చేసి మరి డబ్బులు తీసుకున్నారట. కొన్ని పేపర్లలో కూడా మనం వార్తలను చూసాం ఇలాంటివి మీ స్క్రీన్ షాట్లు ఓపెన్ చేస్తూ. అది నిజమంటారా కాదంటారా?
పేపర్లు అంటే నాది ఫోన్పే నెంబరు 9177558447 అండి. ఆ నెంబరు ఫోన్పే ఓపెన్గా ఉంటుంది. 4,000 40,000 కొట్టేయండి. ఫోన్లోనంటే 100 నిమిషాలు బయటికి రావాలంటే ఒక పోలీస్ ఇంట్రాగేషన్ ఏంటి, నలుగురు దొంగలు తీసుకెళ్ళి ఒక రూమ్లో వేస్తే, అయ్యా పక్క రూమ్లో ఉన్నోడు చెప్పాడులే ఎలా చంపినాడు అంటే ఈ పక్కన ఉన్నోడు చెప్తాడు, అంతే కదా. లారీ ఓనరు నాకు పగోడు కాదు, ట్రాక్టర్ ఓనరు నాకు పగోడు కాదండి. మీడియా మిత్రులు మరొకరు పోలీసు వాళ్ళు రకరకాల దొంగ ఛానళ్ళు. ఈరోజు ఇసుక అక్రమ రవాణా ఎలా జరుగుతుంది? వాళ్ళు ఫ్రీ అంటే ఏట్లో డైరెక్ట్ సుప్రీంకోర్టు నిబంధనలకి విరుద్ధంగా ఏట్లో మిషన్ దించేస్తున్నారు. 10 నిమిషాలు పడుతుంది ఒక లారీ లోడింగ్కి. ఒక గంటకు 1400 రూపాయలు. దేనికి? 200 మెషిన్కి. ఒక గంటలో 10 లోడ్లు చేయొచ్చు నువ్వు. ఒక లారీ 5,000 6,000 7,000 అమ్మేస్తున్నారు అంటే ఎంత? అది దోచేయడం కాదా? 50,000 రూపాయలు ఒక మిషన్ దించి ఏట్లో ఎత్తుకెళ్ళిపోతే ప్రభుత్వం ఒకలా ఆలోచిస్తుంది, ఇక్కడ పని ఒకలాగా అవుతుంది. ప్రభుత్వం ప్రతి దగ్గరికి వెళ్ళిపోలేదండి. కుటుంబంలో ఒక తండ్రి, ఇద్దరు పిల్లలు, భార్యని చూసినట్టు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్ని చేయడు. ఎవరి వ్యవస్థను వాళ్ళు చేయట్లేదు. చంద్రబాబు నాయుడు 5 డిపార్ట్మెంట్లను పెట్టాడండి. ఇక్కడ ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకోవడం, ఈవెన్ పోలీసులు ఎవరి స్థాయిలో నాలు, సర్కిల్ స్థాయిలో సర్కిల్, డిఎస్పీ స్థాయిలో డిఎస్పీ, ఇంకో స్థాయిలో ఇంకొకరు తీసుకోకపోతే ఏం కళ్ళు మూసుకుంటున్నారండి? చెక్ పోస్ట్ దగ్గర ఎందుకు వెళ్ళిపోతున్నాయి? పైడి భీమవరం దగ్గర చెక్ పోస్ట్ ఏర్పాటు చేసామని కలెక్టర్ పదే పదే 10 మాటలు చెప్తాడు. ఒక లారీ మీద ఒక కొండ పట్టుకెళ్ళిపోయినట్టే రోడ్డు మీద నేను చూపిస్తాను, రమ్మని మనండి.
రమ్మనమనండి. ఇప్పుడున్న జిల్లా కలెక్టర్ గారికి వచ్చిన బాధ ఏంటంటే, ఈయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చినారు, ఇలాంటివి కొన్ని తెలియట్లేదు. తెలియట్లేదంటే ఇంకో రకంగా అనుకుంటు కాదు, ఆయనకి కొన్ని నాకు అన్నీ తెలియవు కదా. నాకు అన్నీ తెలిస్తే ఈ రొచ్చులోనికి ఎందుకు వస్తాను నేను? సముద్రంలో గెంతిపోయిన తర్వాత ఈత రాదంటే చావాలా, అలా చచ్చినా చావే. వచ్చినంత వరకు మీదకి తేలి ఓ ఓ అని కేకలేసామనుకోండి, ఎవరో వస్తారు బయటికి. అలాగే వీళ్ళు ఇబ్బంది పెడితే బయటకు వచ్చిన ఇసుక అనేది పక్కాగా అక్రమమే, ఇప్పటికీ అక్రమమే, అక్రమ రవాణా. ఇప్పటికి కూడా పురుషోత్తపురం కాకండ్యాం రీచుల్లో ఇసుక లారీలు వెళ్ళట్లేదని లోకల్ ట్రాక్టర్లలో వేసిన కుప్పలను పట్టుకోమని చెప్తుంది ఈ నాయకులు, ఈ అధికారులు, ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఈ ఆమదాల సిఐ, ఈ ఊళ్ళో ఉన్నవి రీచ్ల దగ్గర బళ్ళు. వీళ్ళంతా అధిక ఏదైతే ఎమ్మెల్యే ఎలా చెప్తారు పొలిటికల్ ప్రెజర్ అంటున్నారు. నా మీద ట్రాక్టర్ ఓనర్లు పడిపోయి కొట్టేసి విచక్షణారహితంగా అయితే అక్టోబర్ 16 అయితే ఇప్పటి వరకు ఎందుకు చర్యలు లేవు? అలా కొట్టేసి ఊరుకుంటారా? ఎస్పీ ఏట్ చేస్తుండండి, ఎస్పీ ఏట్ చేస్తుండే, ఎస్పీ పడుకుంటారేటి? ఏం చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు చెప్పండి? పొలిటికల్ ఎవరు ప్రెజర్? నేనేంటి ఎమ్మెల్యే నేటి? పొలిటికల్ ప్రెసిడెంట్ ఎవరున్నట్టు ఆముదాలవలస నియోజకవర్గంలో జరిగిందండి. ఆముదాలవలస నియోజకవర్గంలో ఆముదాలవలస ఎమ్మెల్యే మేనల్డ్ ఇసుక దందా అండి. ఆముదాలవలస అసలు నారు పోసాడా? నీరు మైకి పెడితే నారు నీరు ఎవడు పోసాడు? నువ్వు పోసావా? నారు నీరు మీరు పోయలేదు. మా తాతలు మా నానమ్మలు ఈ ఏటిగట్ల మీద తిరిగినారు. మీ తాతలు మీ నాన్నమ్మలు తిరగలేదు. మాకు ఉంటుందండి. వెళ్ళి శ్రీకాకుళం సింహద్వారం దగ్గర పెద్దపాడు రోడ్లో మా తాత ఉంటే ఆ ఊరు మాదైతే తంగోడిపేట లేకపోతే వెంకటాపురం అయితే బాగుంది, సెంటు 50 లక్షలు వచ్చినాం. ఏటి సుఖం, కూడు లేదు గుడ్డ లేదు మాకు.
ఓకే, ప్రధానంగా చెప్పండి, అయితే మీరు ఎంత ధైర్యంగా ఎదుర్కొని ఒక ముఖ్య నాయకులను ఎదుర్కొని లేదంటే ఆ సమస్యలను ఎదుర్కొని పోరాడినందుకు గాను మీకు జిల్లాలో ముఖ్య నాయకులు కొమ్ము కాస్తున్నారు ప్రజలైతే అనుకుంటున్నారు, ముఖ్యంగా అనుకుంటున్నారు. దాన్ని మీరు ఏ విధంగా దీన్ని తీసుకుంటారు?
నడి రోడ్డు మీద చితక్ కొట్టేసి కుక్కని ఊర కుక్కను కొట్టినట్టు కొట్టేసి ఒంటి మీద గుడ్డలు లేకుండా రిమ్స్ హాస్పిటల్ నుండి 7 రోడ్ పోలీస్ స్టేషన్కి 2 టౌన్ స్టేషన్కి తీసుకెళ్ళింది నా కళ్ళ ముందు ఉంది. నాకేంటి వ్యసనాలు గట్ల లేవు. అక్కడి నుంచి హాస్పిటల్కి తెచ్చిన తర్వాత ట్రీట్మెంటే చేయము, అరెస్ట్ చేయడానికి చూసినారు 2 కేసులు. నన్ను అక్కడ చితక్ కొట్టేలోపు ఆ శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్లో 2 మర్డర్ కేసులు నా మీద పెట్టారు. 307లో కారు తగిలితే మర్డర్ కేసులు, దాన్ని నిలుపుకోలేకపోయారు. ఇప్పుడు సర్వ ప్రయత్నాలు వాళ్ళు పెట్టలేదని 2 టౌన్ సిఐ ఏమో ఇద్దరిని తెచ్చి నన్ను కొట్టినోళ్ళు, బగాది ధనుంజయని నా ముఖం మీద తన్నోడిని, ఇంకోటి వాళ్ళకి నోటికి వచ్చిన తిట్లు తిట్టింది కోన రవికుమార్ కాదా? ఏం కోన రవికుమార్ నుంచి ఫోన్లు వాళ్ళకి వెళ్ళలేదా? పోలీసులకు తెలియదా? హెల్మెట్ లేకపోతే చాలా నేసిన వాళ్ళు నా ఫోన్ ట్యాప్ చేస్తున్న వాళ్ళు ఏ వాళ్ళ ఫోన్లో డేటా సీడీఆర్లు రావా? రావా చెప్పండి. డిఎస్పీ గారు వచ్చిన నేను మందు తాగిసిన నా కారులో మందు పడేసి అక్కడ నా రోడ్డు మీద చింపేసిన చొక్కా లేదు, చెప్పులు లేవు, వీడియోల్లో ఉంటాయి చూడండి. ఏమైనాయి? బనీన్ లేదు.
నాకేం గుర్తులేదా? నా కారు ఇవంతా ఏం జరిగిపోయిందండి? వాళ్ళు ఉన్నారు ఏమి ఇప్పుడు ఆ జిల్లాలో ముఖ్య నేతలే వచ్చి ఇక్కడ ఆముదాలవలస నియోజకవర్గంలో ఇసుక అక్రమాలు చేయమంటారా? లేకపోతే ఆ ముఖ్య నేతలే ఈ మనిషికి వచ్చి రాగోల దగ్గర సైట్ అక్రమంగా చేయమంటారా? ఇంతకుముందు కొన్ని సైట్లు లాక్కొని చేయమంటారా? మా మామ అన్ని ఎకరాలు, నీకు ఇన్ని ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది ముందు చెప్పు. అది ఒక్కటే నేను టీడీపీ టీడీపీ అని టీడీపీ అభిమానం అండి. నేను టీడీపీలో పదవి కాదు, నాకు ఇప్పుడు పదవి గట్ట అడగలేదు, పదవి కోసం పేరు గట్ట పెట్టలేదు. నేను ఎవరో ఈ జిల్లాలో మంత్రులో ఇంకొకరు మీరు అన్నట్టు మరెందుకు డైరెక్ట్గా వాళ్ళు వచ్చిన రోజు నేను వెళ్ళి ఏమైనా ఇప్పుడు వరకు అడగలేదు, నేను కలవేలేదు. విన్నారా? మరి ఇది వాళ్ళ మీద చేసిన పనికి వాళ్ళు మనం చేసి పక్కింటోడి మీద తోసిస్తే అవుద్దండి.
ముఖ్యంగా మీకు కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో ఎన్ని కేసులు నమోదయ్యి, అంతకుముందు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని కేసులు నమోదయ్యాయి మీ పేరు మీద?
2 మర్డర్ కేసులు అండి, మర్డర్ అటెంప్ట్ కేసులు 2. మొన్న నన్ను కొట్టేసిన వెంటనే చూడండి. ఆ తర్వాత 27వ తారీఖున ఇక్కడ ఎస్సీ అట్రాసిటీ కేసు అండి. ఇప్పుడు 3 కేసులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నమోదైనాయి. పోనీ నా దాంట్లో ఇప్పటికి కూడా నాకున్న కేసుల్లో చీటింగ్ కేసులో, లేకపోతే కోర్టులో చెక్ బౌన్స్ కేసులు కానీ, లేకపోతే ఏదో దొంగతనం అంటారు, లేకపోతే కిడ్నాప్ అంటారు. అక్కచెల్లెలు భర్త వెళ్ళి కొట్టుకుంటే ఆడెళ్ళి హైదరాబాద్లో ఏదో ఆడి తల ఏదో పగిలిపోవడమో వాళ్ళు నన్ను కొట్టిస్తే ఆ టైంలో ఎవరైనా నన్ను కాపాడుకోనేటి. నేను ఈరోజు కూడా నేను గొడవలు ఆడుకోవాలా అనుకుంటే నేను ఇవన్నీ చేయనండి. ఇప్పుడు మీకు నేను రమ్మనో లేకపోతే సమస్య ఏంటి బాధ ఏంటి బయట వస్తుందని ఒక మీడియా వస్తున్నప్పుడు సమాధానం రుజువు చేయమంటాడండి. పదే పది సార్లు ఆముదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ రుజువు చేయమంటాడు ఇసుకని. నేను రుజువు చేస్తాను రమ్మనమనండి, మీరు వెళ్ళి అడగండి. SANAPALA SURESH మా ఛానల్ ద్వారా రుజువు చేస్తాను అంటాడు, రమ్మనమనండి. లేదు ఇక్కడ బూర్జు నుంచి కొల్లివలస నుంచి ఇటు నారాయణపురం నుంచి ప్రతి ఊరు వెళ్ళండి, ఎవరు ఇసుక ర్యాంప్ చేస్తారని ఇప్పుడు అడగండి. ఆయన రుజువు చేయరు. ఏంటండి రుజువు చేస్తారు? అక్రమ సంబంధంకి రుజువు ఉంటుంది, వీడియోలు ఉంటాయి తలుపేసిన తర్వాత. అలాంటి పనులు ఇవి. రుజువేటి అంటే ఎవడు చేయడు, నేను ఎమ్మెల్యే కొనను పడిపోతాడు. ఎవడో తిరగబడకూడదనే కదా అడుగుతున్నాడు మీద దాడి చేయించినాడు, అంతే కదా.
అయితే 2024లో పోటీ చేశారు. నెక్స్ట్ రాబోయే 29 ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం అయితే మీరు మీ ప్రధానంగా అయితే మీరు చేసే పనుల్ని ప్రజలను ఏ విధంగా విశ్వసిస్తారు అనుకుంటున్నారు?
2029లో పోటీ చేయడానికో 2024లో పోటీ చేసింది ఎమ్మెల్యే అవ్వడానికో కాదు. నాది తప్పు మీద చేసే పోరాటం. తొలి వ్యక్తులు నేను ఎక్కువగా తిరిగింది 2019 తర్వాత. అంతకుముందు జస్ట్ టచ్ అండ్ గో, ముట్టేయడం, పల్లి వెళ్ళాం ఏదో కనిపించడం. తర్వాత 19 తర్వాత ప్రతిదీ కొచ్చాపురం నుండి కుప్పం వరకు తిన్నాం సమస్యలు. మళ్ళీ ఈరోజు ఇదే జరుగుతుంటే ఇక్కడ మరి మీ డ్రామాలు ఏంటండి? గతంలోనే ఎవరైతే ఏ ఇసుక ర్యాంపులు చేసినారో 2019-24లో వాళ్ళే ఈరోజు పురుషోత్తపురంలోనే ఇక్కడ చేస్తున్నారు. సీతారామయంలో ఇసుక ర్యాంపులు చేసిన వాళ్ళు ఆ వ్యక్తులే ఈరోజు ఇక్కడ చేస్తున్నారు. మరి ఎవరండి? ప్రజలు దొంగ. మీ కోట్లేసి మోసపోయినారు ప్రజలు.
దొంగలు కోట్లేసి ప్రజలు మోసపోయినారు. ప్రజలను మోసం చేయడం వీళ్ళకి అలవాటు. లేకపోతే ఇదేంటిది 29లో పోటీ చేసేలా ఏది అయిపోవాలా? అవసరమైతే పదవి కావాలని వ్యామోహం కాదు, వచ్చిన పదవిని త్యాగం చేసే గుణం కూడా కావాలా. అవసరమైతే ఒక యుద్ధంలో, ఇది ఒక యుద్ధం. చాలా మంది అంటారు నాకు ఎక్కడ కాదు అన్నీ ఆ మనిషి అంటుండట ఎక్కడ జరగడం లేదు అని. ఎక్కడ జరగకూడదు. పక్కింట్లో ఏదో ఎక్కడో ఏదో అక్రమ సంబంధాలు జరుగుతున్నాయి, ఎవరింట్లో జరిగి తూరుకుంటారండి. ఈ నియోజకవర్గంలో ఇక్కడ గతం కంటే ఎక్కువ జరుగుతున్నప్పుడు ఎందుకు అడగం? ఎన్నాళ్ళు విమర్శించినామండి. తమ్మినేని సీతారాం అనే వ్యక్తి మాకేమైనా పర్సనల్? ఆ రోజు ఆయన స్పీకర్ కొన్నాడు. ఆ రోజు ఏమైనా ఇలాంటి దాడులు చేసి కొట్టియాలంటే అవదా? మరి నీకోసం మీ పార్టీలో ఉండి విమర్శించిన రోజు ఆయన ఎందుకు చేయలేదు? ఆయన ప్రయత్నాలు చేసినాడు. కానీ ఈ మనిషి ఏంటంటే అంతకు మించి అడ్డు అయిపోతుంది. కోటాను కోట్ల నష్టం అడ్డు అయిపోయింది. కొట్టించిస్తే ఆయన ఇసిపోతారా? ప్రాణం ఉన్నంత వరకు పోరాటం చేస్తాం, ప్రాణం ఉన్నంత వరకు ఎదిరిస్తాం. ఏం తప్పు చేసినాం? నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన అవినీతిని అడిగితే తిరగబడతావా? ఎవరిని కొట్టేస్తావు నువ్వు?
అయితే మీకు ప్రధానంగా మీకు దాడి జరిగిన తర్వాత అధికార పార్టీ కానీ లేదా ప్రతిపక్ష పార్టీ ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి బెదిరించడం కానీ, మళ్ళీ లేదంటే ప్రత్యేకించి సురేష్ నువ్వు ఇలా చేస్తున్నావు బాగుంది అలా ప్రశంస చేయడం కానీ, ఇటువంటి కాంప్లిమెంట్గా ఏవైనా కామెంట్స్ మీకు ఫోన్ కాల్స్ కానీ లేదా డైరెక్ట్ కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఏమైనా వచ్చాయా?
నేను టీడీపీ టీడీపీ అనడం, టీడీపీ రెన్యూల్ చేయడం వల్ల వైసీపీకి చెందిన నాయకులు కానీ నాకు కొన్ని స్నేహితులు కానీ వాళ్ళు అడగట్లేదండి. టీడీపీ వాళ్ళు ఏంటంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాసుగా ఉన్నాడు, నాకు అధిష్టానం నుంచి ఎవరో ఫోన్ చేసి ఎమ్మెల్యే బాసు నువ్వు వాళ్ళతో వెళ్ళావు చేస్తుంది. వాళ్ళతో వెళ్ళడానికి నా ఈరోజు కూడా ఇబ్బంది లేదండి. వాళ్ళు తప్పు చేస్తుంటే వెళ్ళడానికి ఇబ్బంది. తప్పుకు ఒక హద్దు లేదు, హద్దులు లేవు. ఇటు సముద్రానికి అంతు లేదు, ఇలా అవినీతికి హద్దు లేదు. ఈ రెండుటికి ఉంచిన మధ్యలోన ఏడు చేయాలో తెలియదు. ఎలా వెనకేసుకుని ఇలా రవికుమార్ బలా బలా బాగా చేస్తున్నాడు అనాలి, అది మనకి రాదు. మనదేమి ಇಲ್ಲಿ నాట్య కళా బృందంలో భజన బృందం వల్ల భజనీ గట్టకు రాదు మనకి. మనకంతా చెడుగుడే, మనకంతా చెమడాడమే, మనదంతా ఎదిరించడమే, మనకి తిరుగుబాటే, మనది యుద్ధం. ఆ యుద్ధంలో ఏదైనా ఏమైనా యుద్ధం సాగుతూ ఉంటుంది. ఇలా అవినీతి అరాచకాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్ళడమే నా యుద్ధం, తీసుకెళ్తాను. అది ప్రజల తీర్పు, ప్రజల ఉద్దేశం ఏటుందో ఇప్పుడు ఎవరు లేదు, ప్రజలకు తెలుసును. ఏమి ఒక కార్యకర్త ఒక నాయకుడు వెనక్తినుడు లేదు, అంతా నాయకులు పుట్టిస్తే నోట్లు కట్టలు పడుతున్నట్టున్నాయి నియోజకవర్గంలో. వైన్ షాపుల మీద కమిషన్ కావాలా, రియల్ ఎస్టేట్ కబ్జాలు చేయాలా, ఇసుక మీద అక్రమాలు కావాలా, అన్నీ మనమే చేయాలా. అసెంబ్లీ ఎలవెన్సుల నుంచి అడుక్కు దిందని చెప్పలోని పడిన చిల్లర దాకా మనకే కావాలా.
సురేష్ గారు, ఇప్పుడు చాలాసార్లు మీరు ఇంటర్వ్యూలో నేను విన్నాను, చూశాను. ముఖ్యంగా ఏంటంటే నాకు 30 తులాలు పోయింది, 60 తులాలుగా నేను పద్దులో పెట్టుకున్న నాయకుల వల్ల అని చెప్పేసి ప్రధానంగా అవుతుంది. ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరు సంపాదించిన సోర్స్ ఉన్నాయి, మరి ఎందుకు మీరు అలాగే దానికి అగ్రి కావట్లేదు?
ప్రభుత్వం మాది మీది కాదండి. ప్రభుత్వం ప్రజలచే ఎన్నుకోబడి ప్రజల కోసం పాటుపడి ప్రజలకు మంచి చేస్తామని హామీలు ఇచ్చి వచ్చింది. ఇది నా ప్రభుత్వం నీ ప్రభుత్వం కాదు, ప్రజాప్రభుత్వం కావాలా. ప్రజాప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనుకోని నేను ఈరోజు కూడా 100కి 200 సార్లు ప్రభుత్వ పార్టీని ఎక్కువ పొగడాల్సింది నేను పొగిడినా సరే గంట నాకు అవసరం కూడా లేదు. నాకు జరగాల్సిన నష్టాలు, నాకు అన్ని నష్టాలు నాకు అన్నీ జరిగిపోయినాయి. ఈరోజు ఉదయం లేచిన తర్వాత శ్రీకాకుళం వెళ్తే, శ్రీకాకుళంలో కలెక్టరేట్కి వెళ్తే 1000 రూపాయలు ప్రతిరోజు 5 సంవత్సరాలు ఇచ్చాపురం నుండి కుప్పం దాకా టీఎన్ఎస్ఎఫ్లో చేసినప్పుడు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని చేసాం. 10 మంది కుర్రోళ్ళు తెచ్చినాం, కలిసి తిరిగినాం, ఇంకోటి చేసినాం, ఇంకోటి ఊరికే అయిపోద్దా, లేకపోతే ఎవరైనా నెలకింత జీతం గట్ట ఇచ్చినారా, లేకపోతే పార్టీ ఆఫీస్లో పని గట్ట చేసినామండి. 10 మందిని పూటు పెట్టుకొని 70 మంది తీసుకొని ఒంగోలు దళవాల్సి వస్తే వందల మంది ఎక్కడి నుంచి అండి వస్తారు? ప్రతి పార్టీకి ఫ్లెక్సీలు, పార్టీలో కష్టపడుతున్నప్పుడు ఒక గౌరవం ఇస్తున్నప్పుడు ఎన్నో బాధలు అవుతాయండి. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఎమ్మెల్యే స్థాయి ఖర్చు పెడితే నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ జిల్లాలోనూ ఒక పదవి చేసినప్పుడు ఖర్చు లేకుండా అయిపోద్ది ఏంటండి? ఒక పేపర్ యాడ్ ఇవ్వాలంటే అయిపోద్దా? ఒక ప్రెస్ మీట్ ఇవ్వాలంటే అయిపోద్దా? ప్రతి ప్రోగ్రాంలో ప్రెస్ మీట్ ఇమ్మని వాళ్ళు ఈరోజు ప్రోగ్రామ్ ఇస్తే దాన్ని ఎలా సక్సెస్ఫుల్ చేసాం? మా ఇంట్లో మా అన్నదమ్ములు గట్రా ఉన్నట్టు మీడియాలో ఉన్న గట్ట నా వెనక తీరిన 30 మంది మధ్యాహ్నం తాకలేదు భోజనం ఓడి పెడతాడండి. కోన రవికుమార్ గట్ట పెట్టాడేటే, ఎవడు పెట్టాడండి? వెనక తీసుకెళ్ళి మనిషికి ఎక్కడి నుంచి వస్తాయి? పొద్దో పరకో అప్పు నానేటి రాజు గట్ట కాదు, మాకు ఇటు రాజ్యాలు గట్ట లేవు. కష్టపడి సంపాదించి దానికే కదా చిన్నపిల్లకి గంజాయి, వాళ్ళకి నిద్ర రాకపోతే పాల్లోనే కట్టేసుకుని తాగుతారటండి. చిన్నపిల్లలు చెప్పడానికి ఏటి లేక పని కామెంట్లు చేస్తాను.
సురేష్ గారు, మీ ఫ్యూచర్ ఎజెండా ఏంటి అసలు? ముఖ్యంగా
ఫ్యూచర్ ఎజెండా బ్రతకడానికి ఇబ్బంది లేదండి. ఈరోజు వీటిని విడిచిపెట్టేసిన ఒక కారు డ్రైవ్ చేసుకునైనా భార్యా బిడ్డల్ని పెంచగలను. నాకు వ్యసనాలు లేవు. నేను 10 మందితో నేను పుట్టినరోజులు గట్ట కేకులు కట్ చేసుకున్నాను కాదు. నేను 10 మందితో నాకేంటి పేకలో లేకపోతే బెట్టింగ్లో లేకపోతే ఇంకోటి నాకు ఏటి లేవు. బ్రతకడానికి ఒక ఇంటికి సామాన్యంగా ఒక ఇల్లు ఒకలో ఎంత 10 కోట్ల రూపాయలు ఇల్లు ఉన్నాయి, 10,000 రూపాయలు పాకున్నా కడుపుకు నిండా తినడానికి అన్నీ అణుచుకొని హ్యాపీగా ఉంటే ఒక 10,000 20,000 రూపాయలు సరిపోతాయి. అవి సంపాదించుకోగలను. కానీ మనము ఇటు యువతకు కానీ ఇటు సమాజానికి కానీ ఈ రాజకీయ వ్యవస్థ నుండి ప్రజలకు కానీ ఏదో ఒక సందేశం ఇవ్వాలా. మనం పుట్టిన పుట్టుకు ఒక అర్థం ఉండాలా, మన పోరాటానికి ఒక లక్ష్యం ఉండాలా. మనం చేసేది ప్రజల కోసము, మనం చేసేది భావి తరాల కోసము. సనపల సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థని శాసించగలగాలనే పేరు కోసం పోరాడుతాను. పదవుల కోసమో ఇంకేదో ఇవ్వడం కోసమో డబ్బు కోసమో కాదు. అక్కడ ఆడి దగ్గర తీసుకోండి, ఇక్కడ ఈడి దగ్గర, అవును ఎస్ మీరు అన్నట్టు ఒకవేళ తీసుకున్నానని నాకు విమర్శ చేసే ముందు మీరు తీసుకోలేదు అని ధైర్యం ఉంటే 10 సార్లు మీరు తీసుకోలేదా, పిల్లల పేర్లు, ఇంట్లో వాళ్ళ పేర్లతో సహా చెప్పేసి తమ్మినేని సీతారాం అన్ని ఎకరాలు ఇన్ని ఎకరాలు దోచుకోండి అని చెప్పేసి ఈరోజు వచ్చిన తర్వాత ఒక ఆలోచన లేదు. తమ్మినేని సీతారాం ఫేక్ సర్టిఫికేట్ ఆయనటి కలెక్టర్కి గట సెలెక్ట్ అయిపోయి ఉన్నాడండి. ఇప్పుడు ఉద్యోగం గట పోద్ది. పనికి మాలిందంటే ఏదో ఒకటి అనాలి కాబట్టి సర్టిఫికేట్. తిమ్మాపురం దగ్గర జైలు గోడలు ఏటైనాయి, ఆముదాలవలస మున్సిపాలిటీలో బిల్డింగ్ ఏటయింది, టెక్కలి దగ్గర సైట్ ఏటయింది, ఇంకో దగ్గర కొన్ని 80 ఎకరాల భూములు ఏటైనాయి, ఈ వడ్డానాలు ఏటైనాయి, ఇవేవో వీటి మీద ఏవో ఎంక్వైరీ చేయడము, వీటి మీద చేయడము, ఇలాంటి మా చేస్తే మేము ఎస్ బాగా పోరాడతాను. ఇప్పుడు నాకన్ని మాట ఆయనకి అనరండి. అది వదిలేసి నారాయణపురంలో ఇసుక, పురుషోత్తపురంలో ఇసుక, ఆ దూసి దగ్గర టాటర్లు ఇన్ని, వాళ్ళు అక్కడ సింగూరులో ఉన్న టాటర్కి ఎంత ఎట్టాలా, ఈ దోచుకోవడమే లక్ష్యమైనప్పుడు పోరాడడం ఏమండి తప్ప? పోరాడకూడదా? ప్రజాస్వామ్యంలో పోరాడకూడదా? అందుకే పోరాడతాను. పోరాటమే లక్ష్యం, పోరాటమే ప్రధాన కర్తవ్యం, పోరాటమే నా జెండా, పోరాటమే నా ఎజెండా.
అయితే ఇది చూసాం కదా సనపల సురేష్ యొక్క ఇంటర్వ్యూని. మరిన్ని ఇంటర్వ్యూల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.